bathukammasattu చేస్తానా పిండి వంటలు అన్నీ ఈ ఛానల్లో పెడతాను అని సపోర్ట్ చేయండి.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదే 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 ఉయ్యాలో.
నెత్తిమీది సూర్యుడ ఉయ్యాలో నెలవన్నె కడ ఉయ్యాలో.
లక్ష్మీ సూర్యుడ ఉయ్యాలో
నెలవన్నె కడ ఉయ్యాలో. పాపెట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
పాపట్ల చంద్రుడ
ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో. పాపెట్ల చంద్రుడ ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
పాపెట్ల చంద్రుడ
ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో. బాలలాకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలాకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలాకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
బాలలాకొచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో.
పెద్దలాకొచ్చింది ఉయ్యాలో పెత్తరామస ఉయ్యాలో.
పెద్దలాకొచ్చింది ఉయ్యాలో పెత్తరామస ఉయ్యాలో.
ఓ పెద్దలాకొచ్చింది ఉయ్యాలో పెత్తరామస ఉయ్యాలో.
పెద్దలాకొచ్చింది ఉయ్యాలో పెత్తరామస ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రామెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో.
ఉయ్యాలో.
bathukammasattu ముద్దలు చేసినాము, మీకు కావాలనుకుంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోరు, మీ అందరూ పంపిస్తా.
మేము చేసే పిండి వంటలు ఈ ఛానల్లో వస్తాయి, కొత్త ఛానల్లో చూసి మమ్మల్ని అందరినీ ఆదరించండి.
మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉండాలి.
మా పిండి వంటల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.